kalki సినిమాకి హైప్ లేదు హైప్ లేదని మాట్లాడే చాలా మంది ఉన్నారు. హైప్ లేకపోవడం కాదు, హైప్ తక్కువ ఉంది అంది ఎవరైనా సరే యాక్సెప్ట్ చేసేది. అయితే వీళ్ళ కంపారిజన్స్ రాంగ్. మీకు త్రిపుల్ ఆర్ లెవెల్లో ఉండకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అక్కడ ఉంది రాజమౌళి. అతను అంతకుముందు తీసిన సినిమా బాహుబలి. సో దాని ఇంపాక్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి దాంతో మీరు కంపేర్ చేయకూడదు. తర్వాత సలార్ లెవెల్లో కూడా లేదు అనే మాట ఎందుకు వినిపిస్తుంది అంటే, సలార్ ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ తో ఆల్రెడీ ప్రూవ్ చేశాడు. ఎట్లయితే బాహుబలితో రాజమౌళి ప్రూవ్ చేశాడో అట్లాగా సలార్తో ప్రశాంత్ నీల్ అక్కడ ప్రూవ్ చేసుకున్నటువంటి వ్యక్తి మీకు. అందువల్ల దానికి హైప్ చాలా డిఫరెంట్ ఉంటుంది. పైగా మాస్ సినిమా అది. సలార్ యొక్క మీకు టెక్స్చర్ కానీ థీమ్ కానీ మొత్తం mass level heroism elevation. K G F director రా ఈసారి ఇంకెంత ఎలివేషన్ ఇస్తాడు అనేటువంటి ఫీలింగ్ నార్త్ బెల్ట్ కానీ మీకు మల్టీప్లెక్స్ ఆఫ్ ముంబై ఈ కైండ్ ఆఫ్ ప్లేసెస్ సిటీస్లో కానీ ఇక సౌత్ ఇండియా కానీ ఉంటుంది. ఆ లెక్క వేరు, ఈ లెక్క వేరు. అండ్ మీరు పుష్ప టూతో కూడా కంపేర్ చేయకూడదు. అంటే ఒక్కొక్క సినిమాని ఒక్కొక్క సెక్షన్గా చూసుకోవాలి తప్ప మీకు హీరోలు అంటే ఇష్టం కాదా అని ప్రతిదీ హీరోలతోనే కంపేర్ చేసుకోకూడదు. పుష్ప టూతో కూడా కంపేర్ చేయకూడదు. ఎందుకంటే అంటే పుష్ప టూ అనేది మీకు వన్ అనే సినిమా, పుష్ప వన్ రిలీజ్ అయినప్పుడు ఎవరికి తెలియనటువంటి ఒక సినిమా, ఒక మాస్ లుక్తో ఆ క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యి జూకే గనాహి దగ్గర నుంచి ఆ క్యారెక్టర్తో వీళ్ళు విపరీతంగా పుష్ప క్యారెక్టర్తో కనెక్ట్ అయ్యి నార్త్ బెల్ట్ మొత్తం ఊగిపోయినటువంటి సినిమా. సో దానికి సీక్వెల్గా వస్తుంది కాబట్టి అద్భుతమైనటువంటి హైప్ దానికి ఉంటుంది, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. అయితే kalki సినిమాకి స్టార్టింగ్ నుంచి కూడా మీకు కాంబినేషన్ నుంచి కూడా అశ్విన్ అంటే ఎవరికి తెలీదు. అటు నార్త్ నార్త్ సైడ్ చెప్తున్నా నేను. సో అశ్విన్ అంటే పెద్దగా తెలీదు మనకు కూడా. మహానటి డైరెక్టర్ అని తెలుసు తప్ప చాలా మందికి అశ్విన్ గురించి అసలు మహానటి తీసింది అశ్విన్ కూడా చాలా మందికి తెలియదు. వైజయంతి మూవీస్ వరకు తెలుసు, సావిత్రి గారి బయోపిక్ అని తెలుసు, కీర్తి సురేష్ చాలా బాగా తెలిసిందని తెలుసు. సో అట్లాంటి వ్యక్తికి ఒక పెక్యూలియర్ స్టోరీని కానీ ఆ ప్రాజెక్ట్ కానీ వైజయంతి మూవీస్ ఇచ్చినప్పుడే వాళ్ళు ఇదంతా అర్థం చేసుకుంటారు కదా. మీలాంటి వాడు నాలాంటి వాడికి ఇంత ఆలోచించినప్పుడు ప్రొడ్యూసర్లకు ఎందుకు ఉండదు? అందులో అశ్విని దత్ లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీసిన అంత మేధావికి ఐడియా ఎందుకు ఉండదు, ఎంత అల్లుడైనా. సో నేను అనుకోవడం ఏంటంటే ఈ సినిమాలో ఉన్నటువంటి కోర్ పాయింట్ ని ట్రైలర్ ద్వారా రివీల్ చేసినప్పుడు సినిమా యొక్క హైప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని నేను అనుకుంటున్నా. మీకు గ్లిమ్స్ తో కానీ మొన్న వచ్చినటువంటి అమితాబ్ బచ్చన్ దీంతో కానీ చిన్న చిన్న విషయాలను మాత్రమే రివీల్ చేయదలుచుకున్నాడు nag ashwin. అల్టిమేట్ పాయింట్ ని సినిమా ఏ లైన్స్ లో నడుస్తుంది, kalki అవతారం ఏంటి, ఆ అవతారం గురించి ఇప్పటికే అమితాబ్ బచ్చన్ చెప్పినటువంటి మాటలు మనం ట్రైలర్ మొన్న వచ్చిన ఆ గ్లిమ్స్ లో కూడా చూసాము. సో వీటన్నిటిని బేస్ చేసుకుని అప్పుడు అసలైనటువంటి హైప్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే మాట వినిపిస్తుంది. జూన్ ఎండ్ కి కానీ మే థర్టీయత్ కానీ సినిమా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నాకున్న సోర్సెస్ ప్రకారం జూన్ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలే.
సో నిజంగా జూన్ ట్వంటీ ఫోర్త్ అంటే మాత్రం రిజల్ట్స్ వచ్చేస్తాయి, ఎలక్షన్ కూడా ఉండదు, పొలిటికల్ ఇష్యూస్ ఉండవు, ఐపీఎల్ కూడా అయిపోతుంది అనుకుంటే అప్పటికి. సో మొత్తం హ్యాపీగా ఉంటుంది. అది కరెక్ట్ టైమా రిలీజ్ చేయడానికి అనేది కూడా ఒక డిబేట్ గా ఉంది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ అప్పటికి అయిపోతూ వస్తాయి, అయిపోతే కూడా చాలా కాలేజ్లో స్కూల్స్ లో. మరి ఆ డేట్ ఎంచుకుంటారా లేకపోతే ఇప్పుడు ఈ సమ్మర్ పీక్ టైం ఉంది, ఈ టైంలో ఎవరు సినిమాలు రిలీజ్ చేయట్లా, మరి ఈ టైంలో ఎందుకు ఉపయోగించుకోకూడదు, అప్పటిదాకా ఎందుకు ఆగాలి అనే డిస్కషన్ కూడా ఉంది. సో అల్టిమేట్ గా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. బట్ మనం ఇక్కడ మాట్లాడేది హైప్ గురించి. కానీ nag ashwin తీసుకున్నటువంటి కథ మీకు ఎంతో వెనక్కి వెళ్ళిపోవటం కథ, అట్లాగే మళ్ళీ చాలా ముందుకు వెళ్ళిపోవటం. అంటే ఆ రెండు వేల ఇరవై నాలుగులో కదా ఉన్నాం, ఎన్ని ఒక రెండు మూడు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళటం, అట్లాగే ఒక కొన్ని మూడు నాలుగు వందల సంవత్సరాలు లేదా వెయ్యి సంవత్సరాలు ముందుకు వెళ్ళడం, అట్లా కథ లీనియర్ స్క్రీన్ ప్లే అటు ఇటు నడుస్తూ ఉంటుంది అనేసి చెప్తున్నారు. ఈ పాయింట్ కి గనక మన వాళ్ళు ట్రైలర్ తో గనక క్లిక్ అయితే ఇక్కడ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే హీరో కంటే కూడా హీరో యొక్క ఇమేజ్ కంటే కూడా ఈ కాంబినేషన్ కం యొక్క ఇమేజ్ కంటే కూడా ఎక్కువగా మీకు వర్కౌట్ అయ్యేది ఏదన్నా ఉందా అంటే ఈ మెయిన్ కోర్ పాయింట్ కి జనాలు కనెక్ట్ అవుతారు. మీకు గామి పెద్దగా ఆడకపోయినా రిలీజ్ కి ముందు చెప్తున్నా, ఆ కోర్ పాయింట్ కి కనెక్ట్ అయ్యే ఓపెనింగ్స్ అద్భుతంగా వచ్చాయి. అట్లాంటి కోర్ పాయింట్ ని అశ్విన్ తన ట్రైలర్ తో రిలీజ్ చేయబోతున్నాడని, అది గనక రిలీజ్ అయిన తర్వాత నార్త్ బెల్ట్ మీకు ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ దీపిక ఉన్నారు కాబట్టి నార్త్ విషయంలో మీకు ఇబ్బంది లేదని, prabhas కూడా వెల్ నోన్ యాక్టర్ అయిపోయాడు ఆఫ్టర్ బాహుబలి, సలార్, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్స్ అయినా కూడా మీకు బాగా ఫెమిలియర్ యాక్టర్ అయిపోయాడు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. డెఫినెట్లీ ఒక కోర్ పాయింట్ ని అశ్విన్ టచ్ చేయబోతున్నాడు. అది నార్త్ తో పాటు ఓవర్సీస్ లో కూడా అద్భుతంగా క్లిక్ అవబోతోంది. మీకు ఓవర్సీస్ నుంచి ఈ సినిమా చాలా ఎక్కువ కలెక్ట్ చేయబోతోంది. ఓవరాల్ గా థౌజండ్ క్రోర్ గ్రాస్ గ్రాస్ ని ఈ సినిమా కొట్టి తీరుతుంది అనేసి ట్రేడ్ వర్గాలు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాయి ఈ సినిమా మీద. మీరేదో చాలా మంది అంటే prabhas అంటే ఇష్టం లేకపోయి మాట్లాడుతున్నారో రీజన్స్ ఏమో తెలియదు కానీ హైప్ లేదు హైప్ లేదని మాట్లాడుతున్నారు. హైప్ తక్కువ ఉంది, అది మాత్రం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, కాస్తంత తక్కువ ఉంది. బట్ ఆ ట్రైలర్ పాయింట్స్ కానీ లేకపోతే ప్రమోషన్ స్ట్రాటజీస్ కానీ ఒకసారి రిలీజ్ డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఇవన్నీ ఒక్కసారి కనుక బయటకు వస్తే మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ కానీ హైప్ కానీ. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, సినిమా థియేటర్లోకి వచ్చిన తర్వాత దీనికి రాబోయేటువంటి ఎనర్జీ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉండే core point every generation connect అయ్యింది. మీకు next three thousand one thousand years ముందుకు వెళ్ళడం, వెనక్కి త్రీ థౌసండ్ ఇయర్స్ వెళ్ళడం అనేటువంటి ఆ కాన్సెప్ట్కే మన వాళ్ళు విపరీతంగా అట్రాక్ట్ అవుతారు. ట్రైలర్ కట్ ఈ సినిమాలో బిగ్గెస్ట్ రోల్ ప్లే చేయబోతుందని చెప్తున్నారు. ఆ ట్రైలర్ కట్ తర్వాత కూడా మీకు బిజినెస్ ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. So definitely on a whole ఈ cinema thousand crore gross correct చేయడం కన్ఫామ్ అనేసి చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు సినిమా టీమ్. సో ఎవరైతే హైప్ లేదని ఫీల్ అవుతున్నారో prabhas ఫ్యాన్స్ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. నాకున్నటువంటి సోర్సెస్ ప్రకారం మంచి అవుట్పుట్ రాబోతుంది.